Hi friends, welcome to Aishwarya collections. ఈరోజు అయితే నేను నాకు బాగా టైం అనేది చాలా తక్కువ ఉంటుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ చాలానంత సిచ్యువేషన్ అయిపోయింది. అయితే ఈ నేను కొన్ని వర్క్స్ ఒప్పుకున్నాను కదా అంతకుముందు, అవి కంప్లీట్ చేసుకుంటూ మా వారిని చూసుకుంటూ హాస్పిటల్కి వెళుతూ వస్తూ ఉన్నాము. అయితే ఇవి ఈ కొన్ని మగ్గం వర్క్ బ్లౌజెస్ చేయించాం కదా, అవి ఎలా ఉన్నాయి, శారీస్ మీదకి ఏ కలర్ కాంబినేషన్కి ఎట్లా చేయించాను అనేది ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి green and red combination big border వచ్చిన శారీ అన్నమాట. ఈ శారీకి శారీలో బ్లౌజు వచ్చింది, బట్ వేడిగా బ్లౌజ్ పీస్ అనేది తీసుకున్నాము. తీసుకుని ఇలా ట్రయాంగిల్స్లో లీవ్స్ లీవ్స్గా ప్యాటర్న్ అయితే వచ్చింది కదా, ఈ శారీకి ఇలాగా ఫుల్ హ్యాండ్స్ తోటి కాంబినేషను, బార్డర్ బిగ్ బార్డర్ కాబట్టి ఇలాగ కాంబినేషన్లో గ్రీన్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో వర్క్ అయితే ఈ బ్లౌజ్ని క్లాత్ విడిగా తీసుకుని సేమ్ శారీ కలర్ పళ్ళులో చూడండి చక్కగా మ్యాచ్ అయ్యింది. ఈ విధంగా అయితే క్లాత్ తీసుకొని వర్క్ని డిజైన్ చేయించాను. అండ్ బ్యాక్ వచ్చేసరికి ఇలాగా నెక్కి ఇలా ఇచ్చేసాము. సేమ్ హ్యాండ్స్లో ఏదైతే ఒకటి డ్రాప్ షేపు ఒకటి రౌండ్ షేపు పెట్టి ఫిల్ చేయించాము, అదే ప్యాటర్న్ని నెక్ దగ్గర ఒక చైన్ లైన్ పూస లైన్ మళ్ళీ అలాగ వేసి జరీతోటి అవుట్ లైన్ ఇచ్చి నెక్ అంతా కూడా ఇలా కంప్లీట్ అయితే చేయించాను. ఫ్రంట్ కూడా సేమ్ అదే విధంగా ఒక ప్యాటర్న్ అనేది కంప్లీట్ అయిపోతుంది. నార్మల్ షేప్ బ్లౌజే స్టిచ్చింగ్ చేయించాము. ఇది వచ్చేసరికి ఒక పట్టు శారీ అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక శారీ అయితే చూద్దాము. ఇంకొక శారీ కూడా గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అనమాట. పింక్ అండ్ గ్రీన్ కూడా ఒక టైప్ ఆఫ్ బార్డర్ అనేది డిఫరెంట్ షేడ్లో కనిపిస్తుంది కదా మీకు. పింక్ అనేది బేబీ పింక్, దీనికి ఇట్లాగా డ్రాప్స్ షేప్లో సిల్వర్ కలర్లో ఇచ్చాడు కాంబినేషన్ అనేది. దీనికి కాంబినేషన్ నేను silver colour and gold mix అయిన కాంబినేషన్లో ఇలాగా ఇలా అయితే బ్లౌజు డిజైన్ చేయించాను ఈ బార్డర్కి తగ్గట్టు. హ్యాండ్స్ వచ్చేసరికి మొత్తం ఇట్లా ఆల్ ఓవర్గా ఈ సిల్వర్కి మ్యాచింగ్ ఉండే విధంగా పర్ల్స్ ఇచ్చేసి మధ్యలో పింక్ కలర్ కుందన్ ఇచ్చి ఇలాగ పూసలతోటి అవుట్లైన్ ఇస్తూ మళ్ళీ లీవ్స్కి వైట్ సిల్వర్ కలర్ కుందన్స్ అయితే పెట్టించాను. ఇట్లా లతలాగా తీగలాగా ఇట్లా దీంట్లో బార్డర్లో ఇలా వచ్చినాయి కదా, సేమ్ అదే విధంగా నేనైతే ఈ బ్లౌజ్ని పింక్ కాంబినేషన్కి విడిగా బ్లౌజ్ పీస్ తీసుకుని ఇట్లాగైతే డిజైన్ చేయించాము.
బ్లౌజెస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఇప్పుడు ఇంకొక బ్లౌజ్ కాంబినేషన్ అయితే చూద్దాము. అది వచ్చేసరికి తలంబ్రాలు పట్టు శారీ ఉంటుంది కదా, దానికి వైట్ క్రీమ్ షేడ్ శారీకి మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చారు. ఈ మెరూన్ కలర్ ఇలా మ్యాంగోస్ అవి వచ్చినాయి. ఈ టూ బ్లౌజెస్కి మనం బార్డర్స్ ఇవ్వలేదు కాబట్టి దీనికి ఇట్లా బార్డర్ని ఉంచేసి బార్డర్ పైన సింపుల్గా హ్యాండ్స్కి ఇలా బుట్టీస్ వేయించేసి ఇలాగా శారీ కలర్ కాంబినేషన్తో ఇలా ప్యాచప్ అయితే చేసాము చేయించాము. లతలు తీగలతోటి బ్యూటిఫుల్గా ఇలా అయితే ఈ బ్లౌజ్ని సింపుల్గా చాలా సింపుల్గా ఈ వర్క్ని అయితే డిజైన్ చేసాము. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ మరెన్నో మీరు నా ఛానల్లో కొత్తగా చూస్తుంటే వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేస్తే నేను ఇలాంటి బ్లౌజ్ కలెక్షన్స్ ఇవన్నీ పెట్టినప్పుడు మీకు వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మెసేజ్ అయితే వస్తుంది. నా ఛానల్ని తప్పకుండా ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. ప్రజెంట్ నేనున్న సిచ్యువేషన్ కూడా మీరు వినే ఉంటారు. దయచేసి దాతలు ఎవరైనా స్వచ్ఛందంగా ముందుకు వస్తే నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఎలా నిబ్బరంగా ఉండాలో కూడా కష్టంగా ఉంటుంది. బట్ నేను అది కూడా నేను అధిగమించి ఎలాంటి కష్టాన్నైనా తట్టుకునే విధంగా నన్ను నేను మెంటల్గా ప్రిపేర్ చేసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఫ్యామిలీలో నేను ధైర్యంగా ఉండి పిల్లలకు కూడా ధైర్యం చెప్పుకుంటూ ఫ్యామిలీని ముందుకు నడపాలి. జీవితం అనే బండికి రెండు చక్రాలు సమానంగా ఉండాలి కదా. అందుకోసం ఆయన helth త్వరగా కోలుకోవాలని మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకి వస్తాను. కానీ నాలాంటి ఆపద కష్టం ఎవరికి రాకూడదని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. మీ అందరూ కూడా మీ సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాను. ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోస్ అవి షేర్ చేస్తాను. నేను ఎప్పటికప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందనేది చెప్తూ ఉంటాను. మీరు మాత్రం ఛానల్ని అసలు అశ్రద్ధ చేయొద్దు, కొంచెం ముందుకు తీసుకెళ్తారని. యూట్యూబ్ ద్వారా కొంత మనీ నాకు ఇది ఛానల్ సక్సెస్ అయ్యి ఇంకా మానిటైజేషన్ అయితే అవ్వలేదు. దగ్గరలోకి వచ్చిన తర్వాత నాకు సడన్గా ఇలా మా వారికి helth డిస్టర్బ్ అవ్వడం వల్ల ఒక ట్వంటీ డేస్ నుంచి వీడియోస్ అయితే రెగ్యులర్గా రావడం లేదు. ఇప్పుడు నుంచి డైలీ డే బై రోజు మార్చి రోజైనా సరే డైలీ అయినా సరే వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇట్లా నాకు సహకారం కనుక మీరు అందించినట్లయితే నా వీడియోస్ని ముందుకు తీసుకెళ్తే కనుక నేను ఛానల్ కూడా నాకు ఛానల్ తరపు నుంచి కూడా కొంచెం యూట్యూబ్ ద్వారా మనీ వస్తుందని రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ కొంచెం నన్ను గట్టెక్కిస్తారని కోరుకుంటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye friends, bye.
Latomazo. Total gana latomazo.
ధైర్యంగా చెప్పు. అన్నయ్య ధైర్యంగా ఉండమని చెప్పు. పనిగా ఇద్దరు మాట్లాడేటప్పుడు నేను టెన్షన్ పడమయ్యో ఇది.